హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో AP EAPCET exam ఈ నెల 16వ తేదీ నుండి 23వ తేదీ వరకు జరగనున్నది. అంటే ఈ రోజు నుండి 23వ తేదీ వరకు జరగనున్నది. బైపీసీ స్ట్రీమ్ విద్యార్థులు agricultural మరియు pharmacy కోర్సులకు, ఎంపీసీ విద్యార్థులు engineering కోర్సుల కోసం ఈ AP EAPCET entrance exam రాయబోతున్నారు. దాదాపు కూడా 2,50,000 మంది వరకు AP EAPCET engineering విభాగంలో విద్యార్థులు exam రాయబోతున్నారు. అదేవిధంగా 87,000 మంది వరకు బైపీసీ స్ట్రీమ్ విద్యార్థులు agricultural మరియు pharmacy కోర్సుల్లో exam రాయబోతున్నారు. eapcet exam వచ్చేసి ఆన్లైన్లో ఉంటుంది. పెన్ అండ్ పేపర్ విధానంలో, ఆఫ్లైన్లో అయితే ఉండదు. ప్రతి సంవత్సరం కూడా గత 4-5 సంవత్సరాల నుండి ఆన్లైన్ మోడ్లోనే ఈ ఎగ్జామ్ని కండక్ట్ చేస్తున్నారు. కాబట్టి విద్యార్థిని విద్యార్థులు మీరు exam ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు మరియు మధ్యాహ్నం 2:30 నుండి సాయంత్రం 5 గంటల వరకు రెండు షిఫ్ట్లుగా ఈ ఎగ్జామ్ని కండక్ట్ చేయటం జరుగుతుంది. కాబట్టి విద్యార్థిని విద్యార్థులు మీకు ఇచ్చిన టైమింగ్స్ ప్రకారం ఒక గంట ముందుగానే మీరు exam హాల్కి చేరుకోవాల్సి ఉంటుంది. ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు మీ హాల్ టికెటు మరియు హాల్ టికెట్తో పాటు ఐడెంటిటీ కార్డు ఏదైనా ఆధార్ కార్డు కానీ లేకపోతే డ్రైవింగ్ లైసెన్స్ కానీ పాన్ కార్డు కానీ ఇవేవైనా మీరు తీసుకుని వెళ్ళాల్సి ఉంటుంది. విద్యార్థులకు హాల్ టికెట్ వెనకాలే రూట్ మ్యాప్ కూడా, మీ exam సెంటర్ రూట్ మ్యాప్ కూడా ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ విద్యార్థిని విద్యార్థులు AP EAPCET entrance exam ఒక గంట ముందుగానే మీరు పరీక్షా హాల్లోకి వెళ్ళి హాజరు కావాల్సి ఉంటుంది. ఈ రోజు నుండి అంటే 16వ తేదీ నుండి మే నెల 23వ తేదీ వరకు ఈ entrance exam జరుగుతుంది. కాబట్టి విద్యార్థిని విద్యార్థులు ప్రతి ఒక్కరికి కూడా అందరికీ ఆల్ the best చెప్తున్నాను. మీరు వెళ్ళేటప్పుడు, ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఒక 1 అవర్ ముందుగానే మీరు బయలుదేరి వెళ్ళండి. 1 అవర్ ముందుగా బయలుదేరి మీ హాల్ టికెట్ మరియు ఐడెంటిటీ కార్డు మీరు తీసుకుని వెళ్ళాల్సి ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఆల్ the best ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. జై హింద్.